MLA Nandamuri Balakrishna హిందూపురంలో పర్యటిస్తున్నారు. AP assembly సమావేశాలు ముగిసిన తర్వాత నేరుగా హిందూపురం చేరుకున్న బాలకృష్ణకు TDP కార్యకర్తలు ఘనంగా స్వాగతం పలికారు. అనంతరం పట్టణంలో ర్యాలీ నిర్వహించిన బాలకృష్ణ పలు అభివృద్ధి కార్యక్రమాల్లో పాల్గొన్నారు. TDP ముస్లిం నేతలతో ప్రత్యేకంగా సమావేశాన్ని నిర్వహించారు. కార్యకర్తలు, అభిమానులతో బాలకృష్ణ ఫోటోలు దిగారు. ఈ సందర్భంగా మాట్లాడిన బాలయ్య, గ్రామాల్లో అభివృద్ధి పనులు నిలిచిపోయేలా పంచాయతీరాజ్ నిధులను వాడుకుని సర్పంచ్లను మోసం చేయడానికి రాష్ట్ర ప్రభుత్వానికి సిగ్గుండాలన్నారు.
అలాగే మా అభివృద్ధి కార్యక్రమాలు కూడా స్పందించి ఇవాళ పరశురాం కౌన్సిలర్ గారు, 20వ వార్డు కౌన్సిలర్, ఆయన మా పార్టీలో ఈరోజు చేరడం జరిగింది. ఆయన సాధారణంగా ఆహ్వానిస్తున్నాం. అలాగే అభివృద్ధి కోసం వాటిపైన ఎవరైనా సరే ముందుకు రావాల్సింది.
పెట్టండి, పెట్టిన కనిపిస్తుంది కూడా ఆయన.
ఈ యొక్క ప్రజల ఎవరైతే మీకోసం మిమ్మల్ని ఎన్నుకున్నారో అభివృద్ధి కోసం అయితేనేమి, సంక్షేమ కార్యక్రమాల కోసం అయితేనేమి, వాటి మీరు కూడా స్పందించి ముందుకు రావాల్సిందిగా, భాగం కావాల్సిందిగా కోరుకుంటున్నాను.
పార్టీ
అలాగే అందరూ కూడా ఆయనకు అభయిస్తాం, తప్పకుండా మిమ్మల్ని కంటికి రెప్పలా కాపాడుకుంటామని, ప్రజలను ఎలా అయితే కాపాడుకుంటున్నామో అలాగే ప్రజా ప్రతినిధులు కూడా వాళ్ళు కాపాడుకోవాల్సిన మంచి పనుల కోసం సహకరిస్తున్నా, చేయి చేయి కలుపుతున్నా ప్రతినిధులను కూడా వాళ్ళు బెదిరించి ఈ ఒక్క విషయంలోనే కాదు, అన్ని ఇప్పుడు ఇసుక ఇదే లేకపోతే ల్యాండ్ మాఫియా అయితేనేమి, ఇలా చూస్తున్న విచ్చల విడిగా ఎక్కడ పడితే అక్కడ ఇష్టం వచ్చినట్టు వాళ్ళు దొబ్బుకుపోతున్నారు.
పార్టీలో వస్తున్న నేపథ్యంలో పోలీసులు
అలాగే కబ్జాలు చేస్తున్నారు భూములు కూడా. వీటన్నిటికీ మా వాళ్ళు అడ్డు పడుతున్నారు. తప్పకుండా ఇటువంటి వాటికి అన్నిటికీ ఎప్పుడు మేము అడ్డు పడతాం. వాళ్ళకి మరి అధికారం వచ్చాక వాళ్ళపై తప్పకుండా వచ్చే తెలుగుదేశం పార్టీ అధికారంలోకి ప్రజలకి సమాధానం చెప్పుకోలేని పరిస్థితుల్లో ఉన్నారు. ఇవాళ చూస్తున్నాం. మొన్న నేను అసెంబ్లీకి వెళ్ళాను, సర్పంచులంతా కూడా వచ్చి చలో ముట్టడిద్దామని వచ్చారు. వాళ్ళ మీద అమానుషంగా, ఎంతో అమానుషంగా ప్రవర్తించే వాళ్ళందరినీ వాళ్ళ నిధులన్నింటి కూడా డైవర్ట్ చేసి వాళ్ళకి ఒక తట్టెడు మట్టి కూడా ఒక గోతిని పూడ్చే పాపానికి పోలేదు వాళ్ళు. అటువంటిది మేము చేస్తున్న వాటికి ఏమో అడ్డుపడడం, మీరెవరు చేయడానికి అంటాం. ఇటువంటి రాష్ట్రం అంతా చూస్తున్నాం.
సార్, పొత్తులు కొలిక్కి వచ్చాయి సార్.
సో తప్పకుండా వీటికి వాళ్ళు ప్రాధాన్యత ఇస్తాం. వాళ్ళు డెఫినెట్ గా వాళ్ళు ఎన్నుకున్నారు ఆ వాటి ప్రజలు కాబట్టి వాళ్ళకి తప్పకుండా వాళ్ళకి మేము ప్రాధాన్యత ఇస్తాం.
సార్, పొత్తులపై.